ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుదాం.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు.
చాలు. ఇక జ్ఞాపకం చేసుకున్నట్టే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈరోజు అంశం ఏంటంటే, నీ ప్రవర్తన దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నది, నీ నడక, అలాగే నీ నడత, నీ నడక ఎలా ఉంది, నీ నడత ఎలా ఉంది. ప్రవర్తన అంటే నడత ఎలా ఉంది, నడత అంటే ఎటువైపు నీ నడత నడుస్తున్నావు. ఈ జ్ఞాపకం చేసుకుంటూ మనము నీవు దేవుని మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. నీ ప్రవర్తన, నా ప్రవర్తన, ప్రవర్తన జాగ్రత్తగా. ప్రవర్తన అంటే ఏం చెప్పాను? నడత, అలాగే నడక. మన నడక ఎలా ఉంది, మన యొక్క నడత ఎలా ఉంది. మనం అనేక విషయాలు జ్ఞాపకం చేసుకుంటే మన మందిరంలోకి వచ్చినప్పుడు మందిరంలో ఎలా ఉంటున్నాం, వినే మీరైనా సరే చెప్పేనైనా సరే మందిరంలో ఎలా ఉన్నాం, బయట ఎలా ఉంటున్నాం, లేకపోతే బయట ఎలా ఉంటున్నాం, మందిరంలో ఎలా ఉన్నాం. మందిరంలో ఉన్నంతసేపు ఎలా ఉంటాం? చాలా భక్తిపరులుగా ఉంటాం, మంచి విశ్వాసులుగా ఉంటాం, మంచి పరిస్థితి చేసే బిడ్డలుగా ఉంటాం. మందిరం దాటి బయటికి వెళ్ళినాక ఎలా ఉంటాం అని ఎవరిని అడగాలి? బయట వారిని అడిగితే మన మందిరం యొక్క మన పరిస్థితి అంటే నీ పరిస్థితి, నా పరిస్థితి, మనందరి పరిస్థితి కూడా ఎవరు గమనిస్తున్నారంటే బయట ప్రజలు గమనిస్తున్నారు, బయట అన్యులు గమనిస్తున్నారు. అన్యులు చూసినప్పుడు మన ప్రవర్తన బాగోలేకపోతే, సరిగా లేకపోతే, నడక లేకపోతే ఇంకా మందిరానికి వచ్చి ఏం ఉపయోగం, మందిరంకి వెళ్తే ఏమి వెళ్ళకపోతే ఏమి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి మందిరానికి వచ్చినప్పుడు నీ నడత ఎలా ఉంది, నీ నడక ఎలా ఉంది, నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, మనం ఒకసారి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే నీ భక్తి అనేది నీకు ధైర్యం పుట్టించేటట్లుగా ఉండాలి. నీ భక్తి నీకు ధైర్యం రావాలి. నీ భక్తి చేసినప్పుడు నా భక్తిని బట్టి దేవుడు మెచ్చుకోవాలి, నా భక్తి నాకు అక్కర రావాలి. ఒక్కొక్కరు చెబుతారు ఏమైనా సామెత, వాడి భక్తి వాడికి అక్కరకు వచ్చింది, లేకపోతే వాడి విశ్వాసమే వాడికి అక్కరకు వచ్చింది అని వాడి యొక్క మంచి న్యాయం చేస్తున్నాడు కాబట్టి వాడి న్యాయమే వాడికి అక్కరకు వచ్చిందని చెబుతారు చాలామంది. కాబట్టి నీ భక్తి నీకు అక్కరకు రావాలి, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించేదిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలోంచి జ్ఞాపకం చేసుకున్నట్టయితే యోబు గ్రంథము యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనం.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? కాబట్టి యథార్థమైన ప్రవర్తన కలిగి ఉన్న బిడ్డలుగా ఉండాలి. నీ భక్తి చేసినప్పుడు నీ భక్తి నీకు ధైర్యం పుట్టించేదిగా ఉండాలి. యోబు భక్తుడు అంటాడు, ఒకసారి నీ భక్తి నీకు ధైర్యం పుట్టదా, నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణకు ఆధారం కాదా అని అక్కడున్న స్నేహితులు అందరూ వచ్చి ఆయనతో చెప్పినప్పుడు ఆయన భక్తి ఆయనకి అక్కడికి వచ్చింది. యోబు గారు అనేక విషయాల్లో భక్తిపరుడుగా ఉన్నాడు. ఇంకా బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకున్నట్టే చూద్దాం ఒకసారి 31వ అధ్యాయము, యోబు గ్రంథంలోని 31వ అధ్యాయము 4వ వచనం.
ఎరుగును కదా,
ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా,
నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును కదా.
నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును కదా. అంటే మన ప్రవర్తన ఎవరు చూస్తున్నారు? మన నడకని ఎవరు చూస్తున్నారు? మన నడతని ఎవరు చూస్తున్నారు అంటే దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడు గనక దేవునికి కంటికి, అలాగే దేవునికి మనము ఎక్కడ కూడా మరుగు చేయలేం. దేవునికి కనపడే సృష్టము ఏదీ లేదు. ఆయన ఆకాశము నుండి నరుల్ని కనులారా కనులారా పరిశీలన చేస్తున్నాడు. కాబట్టి దేవునికి మరుగైంది లేదు. కాబట్టి దేవునికి మనము ప్రవర్తన ఎలా ఉన్నాం, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది, ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా, నా అడుగుజాడలను లెక్కించును కదా అని యోబు గారు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మన ప్రవర్తన చూసి దేవుడు మనకి ఏదైనా చేయగలడు. నీ ప్రవర్తన బాగుంటే, నువ్వు దేవునికి ఇష్టకరంగా ఉంటే దేవుని దగ్గర నుండి మేలు పొందుకుంటావు. నీ ప్రవర్తన బాగోకుండా నీ ఇష్టానుసారంగా జీవితం జీవిస్తూ, నీ ఇష్టానుసారంగా నడత నడుస్తూ, నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడితే నీకు తగిన ప్రతిఫలము ఇస్తాడు. మనుషులు ఇచ్చినా ఇకపోయినా దేవుడు తగిన సమయంలో తగిన రీతిగా ప్రతిఫలం ఇస్తాడు. అందుకే వాని వాని క్రియలను బట్టి, వాని వాని ప్రవర్తన బట్టి నేను ప్రతిఫలం ఇస్తానంటున్నాడు. కాబట్టి ప్రతి వానికి ప్రతిఫలం ఉంటుంది. ఒకప్పుడు, ఇప్పుడు ఉన్నా లేకపోయినా తర్వాత అయినా ఉండిద్ది. తర్వాత ఎక్కడ కూడా మనం తప్పించుకోలేం. మన మాటలు ఎలా ఉంటున్నాయి మందిరానికి వచ్చినప్పుడు, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మన నడక ఎలా ఉంటుంది, మరి మందిరంలోనే ఎలా ఉంటున్నామా, బయట ఎలా ఉంటున్నాం, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన వస్త్రధార ఎలా ఉంది, ఇక్కడికి వచ్చినప్పుడు వస్త్రధార ఎలా ఉంటుంది, మన వస్త్రధారణ ఎలా మనము ధరించుకొని వస్తున్నాం, మన బిడ్డలు కావచ్చు, మనం కావచ్చు, వస్త్రధారణని మనము ఎలా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే జ్ఞాపకం చేసుకుంటే కొంతమంది వస్త్రధారణ చూస్తే, కొంతమంది ఆ జడలు చూస్తే అనేక విషయాలు వారి జడలు కానీ వారి వస్త్రధార కానీ ఎలా ఉంటాయి, పురుషులు కూడా అలా ఉంటారంట, అలా ఉంటున్నారు స్త్రీలు. కొంతమంది పురుషులు ఎలా ఉంటున్నారంటే స్త్రీల కన్నా మించినట్టుగా ఉంటున్నారు. చెవికి పోగులు పెట్టుకోవటం, ఇష్టానుసారంగా అన్నీ కూడా చినిగిపోయిన ప్యాంట్లు వేసుకోవటం, ఆ మోకాళ్ళ కాడ చినిగిపోయినాయి. ఆయనకి సరిగ్గా మనం ఏదన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా పొరపాటు కింద పడి చినిగిపోతే, చిన్న బెద్దం పడితేనే మనం ఏమనుకుంటామంటే వామ్మో చినిగిపోయిందని ఆ పక్కన పడేసి వెళ్తాం. ఇప్పుడు ఆ చినిగిపోయిన ప్యాంట్ల కోసం లేకపోతే పోగులు పెట్టించుకోవటం కోసం, ఆ జడలాగా క్రాఫ్ని జడలాగా వేసుకోవటం కోసం అదొక స్టైల్గా బయలుదేరుతున్నారు. ఆ స్టైల్ బయలుదేరటం ఎవరు? దేవుని మందిరానికి వచ్చే బిడ్డలు. బయట వారి సంగతి వేరే ఉంచు, బయట వారికి ఇచ్చే కొన్ని వారికి వచ్చే ప్రతిఫలం దేవుడు ఇస్తాడనుకోండి, అది తప్పదు. కానీ మందిరానికి వచ్చేవారు ఎలా ఉండాలి, మన బిడ్డల్ని ఎలా పెంచాలి, చిన్ననాటి నుంచి మన బిడ్డల్ని ఎలా చూసుకోవాలి, మన బిడ్డల్ని ఎలా మనము వారిని సరైన మార్గంలో నడిపించాలి, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. వస్త్రధారణ గురించి మనం ఎలా ఉంటున్నాం, మన వస్త్రధారణ ఎలా ఉంటున్నాయి, అలాగే మన జుట్టు ఎలా ఉంటుంది. బయట మనకు కొంతమంది వస్తుంటే జుట్టు అలా, ఆ జుట్టు ఇంకా వామ్మో ఏమైంది దెయ్యంలాగా వస్తుందా అని అంటారు కొంతమంది. ఎందుకు అలా చేసుకోవటం, మందిరానికి వస్తున్నాం కదా, సరిగ్గా జడ వేసుకొని రావచ్చుగా, సరైన ముసుగు వేసుకోవచ్చు కదా, సరిగ్గా మనము మంచి ప్యాంట్లు ధరించుకోవచ్చు కదా. చినిగిపోయిన ప్యాంట్ల కోసం అవి వేలు వేలు, ఆ చినిగిపోయిన ప్యాంట్లు అంట వేలు వేలు పెట్టి కొనుక్కుంటున్నారు. ఎందుకు? అది మంచిదా? కాదు కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం దేవుని మందిరానికి వస్తాం, పరిశుద్ధమైన మందిరానికి వస్తున్నాం, పరిశుద్ధమైన జీవితం జీవించాలి. దేవుడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనంలో, నేను పరిశుద్ధుడై ఉన్నాను ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందును పరిశుద్ధులుగా ఉండాలి.
పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
కనుక మీరును
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక
కాగా అనుసరించి ప్రవర్తింపగా
మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము,
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
ఇక్కడ గమనించండి, మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి.
పరిశుద్ధులై ఉండుడి.
సమస్త ప్రవర్తన అంటే అన్ని విషయాలు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. మన వస్త్రధారణలో పరిశుద్ధత ఉండాలి, మన మాటల్లో పరిశుద్ధత ఉండాలి, మన నడకలో పరిశుద్ధత ఉండాలి, మన నడతలో పరిశుద్ధత ఉండాలి, అన్నిట్లో కూడా పరిశుద్ధత ఉండాలి. ఏముందలేండి, ఏదో ఒకటే కదా, ఇప్పుడే కదా మా పిల్లలకి ఇలా చేసేది, ఇప్పుడే కదా, లేకపోతే ఇలా మంచి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఉంటుంది, ఇప్పుడు వాని సంతోషము, ఎప్పుడు సంతోషం వస్తుంది, ఏమిటి అది సంతోషమా? దేవునికి ఇష్టం లేని సంతోషం ఎందుకు?
దేవునికి అయిష్టంగా ఉన్న సంతోషము మనకెందుకు? దేవునికి ఇష్టలుగా ఉండాలి కదా. ఎందుకు అంటే దేవుడే చెబుతున్నాడు ఏమంటే, మీ నడత నేను గమనిస్తున్నా, మీ ప్రవర్తన నేను గమనిస్తున్నా, జాగ్రత్తగా ఉంటున్నారా? జాగ్రత్తగా ఉంటే దేవుని దీవెనలు పొందుకుంటారు. జాగ్రత్తగా లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తే మీకు రావాల్సిన ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి ఆ సామెతల గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం. సామెతల గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనం.
నరుని మార్గములను యెహోవా ఎరుగును,
నరుని మార్గములు యెహోవా ఎరుగును,
వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును.
వాని నడతలన్నిటినీ ఆయన గుర్తిస్తాడండి.
గుర్తించును.
ఎవరిని? ఆయన వారి నడతలన్నిటినీ. నువ్వు ఎటు వెళ్తున్నావో, ఏ ప్రాంతంలో ఉంటున్నావో, ఎక్కడ నివసిస్తున్నావో, ఎక్కడ ఎలా మాట్లాడుతున్నావో ఎవరు ఎరుగుతున్నాడు? మనుషులు ఎరగరు. సపోజ్ మనం కాలేజీకి పంపిస్తున్నాం బిడ్డల్ని, ఆ బిడ్డలు ఎలా నడుస్తున్నారు ఈ మనిషి తల్లిదండ్రులు చూస్తున్నారా? నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, అక్కడ ఏం చేస్తున్నారా మా ఇంటికాడ వాళ్ళు చూస్తున్నారా? లేకపోతే నా పొలం వెళ్తున్నారు, పొలం వెళ్ళినాక పొలంలో ఏం చేస్తున్నావో ఇంటికాడ వాళ్ళు చూస్తున్నారా? కానీ ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దేవుడు చూస్తున్నాడు. నరుని మార్గము యెహోవా ఎరుగును, వాని నడతలన్నిటిని ఆయన గుర్తిస్తున్నాడు. ఆ గుర్తించినప్పుడు మనం యథార్థవంతులుగా ఉండాలి. అందుకే నువ్వు యథార్థంగా ఉంటే దేవునికి ఇష్టలుగా ఉంటావు. సామెతల గ్రంథములోని 11వ అధ్యాయము 20వ వచనం.
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించు వారు ఆయనకి ఇష్టులు.
యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు.
ఇష్టులు.
అంటే యథార్థంగా ప్రవర్తిస్తే నువ్వు దేవునికి ఇష్టలుగా ఉంటావు. యథార్థంగా నువ్వు నడిస్తే దేవునికి ఇష్టలుగా ఉంటావు. దేవుని దీవెనలు పొందుకుంటావు, దేవుని ఆశీర్వాదం పొందుకుంటావు. ఎందుకంటే మనం ఎవరు చూసినా చూడకపోయినా, మనం ఎవరు గమనించినా గమనించకపోయినా దేవుడు గమనిస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఆయన అంటాడు, ఆయన కంటికి కనబడినది ఏదీ లేదు. ఆయన నరులను ఆకాశము నుండి నరులనంట కనులారా పరిశీలన చేస్తున్నాడు. మరి ఆకాశంలో ఉన్నప్పుడు మనం ఎక్కడున్నా గమనిస్తాడా? నువ్వు నీటిలో ఉన్నా గమనిస్తాడు, నువ్వు ఎక్కడ పడుకున్నా గమనిస్తాడు, నువ్వు చర్చిలో ఉన్నా గమనిస్తాడు, నువ్వు పొలంలో ఉన్నా గమనిస్తాడు, నువ్వు హాస్పిటల్లో ఉన్నా కూడా నేను గమనిస్తాడు. కాబట్టి దేవునికి ఏది కూడా మనము దాచలేము. కాబట్టి నీ నడతని నీ నడకని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా మన మందిరంలోకి వచ్చినప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే, ఇంతకుముందు చెప్పాను చాలాసార్లు, దేవుని దూతల్లా కనిపిస్తారంట. అంటే వస్త్రధారణ కానీ మంచిగా ఉండటం కానీ, కొంతమంది చాలా మంచిగా మాట్లాడటం కానీ ఉంటాయి. బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటారంటే దయ్యపు దూతలాగా ఉంటారంట.
దేవుని దూతలాగా మందిరంలో ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత మన యొక్క ప్రవర్తన కానీ, మన నడ కానీ, మన అలవాట్లు కానీ, మన వస్త్రధారణ కానీ చూస్తే దయ్యాలాగా తయారవుతారు. మరి ఏది ఇష్టం దేవునికి? దేవునికి ఇష్టలుగా ఉండాలంటే యథార్థంగా ఉండాలి. నువ్వు ఎక్కడున్నా అలాగే ఉండాలి, బయటికి పోయినా అలా ఉండాలి. నువ్వు ఎక్కడున్నా ఎలా మాట్లాడతావో బయటికి పోయినా కూడా అలా మాట్లాడి. ఒకసారి ఒక బోరింగ్ దగ్గరకు వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని ఉంటే, ఆ మంచినీళ్ళు పట్టుకునేటప్పుడు ఆ ముందు వచ్చిన వాళ్ళు బిందె పెడతారు కదా, అంటే టౌన్లో అయితే బాగా ఉంటాయి, ఆ కుళాయిలు ఎప్పుడు పడితే అప్పుడు రావు కనుక చాలా తక్కువ సమయం వస్తే ఎవరు ముందు వెళ్తే వారు పట్టుకుంటారు. ముందు వెళ్ళి వరుసనే బిందెలు పెట్టారండి. బిందెలు పెడితే ఒక బిందె ముందన్న బిందె తీసుకొచ్చి ఒక ఆమె వెనక పెట్టేసింది. వెనక పెట్టేసిన తర్వాత ఆ ముందన వచ్చింది, ఇంటికి పోయింది కదా, ఇంటికి పోయి వచ్చింది. ఏంది ఇప్పుడు నా ఇప్పుడు దాకా బిందె ఉంటే ఎక్కడ ఉందని చూసిన తర్వాత ఆ బిందె వెనకుంది. అసలు ఎవరు చేశారు ఏం చేశారని ఇంకా అక్కడ చిన్నగా వాదన మొదలైంది. చేసిన తర్వాత పలానా వారు చేశారంటే ఇంకా అక్కడ సుప్రభాతం అనేది మొదలు పెడుతుంది. ఓ ఇంకా సుప్రభాతం వినలేక అక్కడ ఉన్నారు కూడా చెవులు మూసేసుకున్నారు. మూసేసుకున్న తర్వాత ఆ సమయంలోనే ఇంకా పాస్టర్ గారు అదే దారినే వెళ్తా పాస్టర్ గారు కనిపించాడు. ఆ సుప్రభాతం చెప్పేది ఎవరంటే అక్కడ ఏం చేస్తుంది, ఆ దేవుని మందిరానికి వచ్చి ఒక విశ్వాసి. ఏంది మా విశ్వాసి ఇంతగా ఇక్కడ మాట్లాడుతుంది అన్నప్పుడు ఇటు చూసినా కూడా ఆ హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం ఉంది. ఏంది ఇప్పుడు దాకా మంచి సుప్రభాతం మంచిగా తెగ మాట్లాడింది, ఏమైంది ఎట్ట మాట్లాడు? పక్కన వారు ఏం చేశారంటే ఏంది స్తోత్రం స్తోత్రం హల్లెలూయా అంటుందని ఆ పక్కన చూసే వాళ్ళకి ఎవరున్నారు, పాస్టర్ గారు గమనించారు. అంటే ఆమె పాస్టర్ గారిని చూసి ఏం చేస్తుంది, ఆ మాటలు మార్చేసుకుంది. అది దేవునికి ఇష్టమా? సరే పాస్టర్ గారు చూసినా చూడకపోయినా అప్పుడు దాకా విన్నా అనకపోయినా అక్కడ ఉన్నవారు ఏం చేస్తున్నారు, విన్నారు కదా, విన్న ఏం చేస్తున్నారు, ఇప్పుడు దాకా ఈ రకంగా చండాలంగా మాట్లాడి విర్రవీగి మాట్లాడి ఇష్టానుసారంగా ఏది పడితే నోటికి వచ్చినట్లు మాట్లాడింది. ఇప్పుడేంది ఇలా మాట్లాడి కొద్దిగా పక్క చూస్తే ఆ పక్కన పాస్టర్ గారు చూశారు. ఆ పాస్టర్ గారు వస్తున్నాడు గమనించామా, మాటలు మార్చుకుంది. అలా మాటలు మార్చుకోకూడదు. మనము ఎక్కడైనా సరే యథార్థవంతమైన జీవితం జీవించాలి. అలా జీవించకపోతే ఏం చేస్తాడంటే దేవుడే శిక్షిస్తాడంట, దేవుడే శిక్షిస్తాడు. సరే మనము ఎలా ఉండాలి, మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఎలా ఉండాలి, ఆ శిక్ష తర్వాత మనం తర్వాత చూద్దాం. మనం ఎలా నడవాలి, ఎలా ఉండాలి చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం. మైక్ చూడండి, చదవండి.
అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి
మీ సత్క్రియలను చూసి వారిని బట్టి
వాటిని బట్టి దర్శన దినమున దేవునికి మహిమపరచునట్లు
దేవునికి మహిమపరచినట్లు
వారి మధ్యను మంచి ప్రవక్తలుగా వారై
వారి మధ్య మంచి ప్రవర్తన గల వారై ఉండవలని మిమ్మను బతిమాలు కొనుచున్నాను.
ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
కాబట్టి అన్యజనులు అంటే దేవుని ఎరుగని వారు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషించరో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి, ఒకవేళ వాళ్ళ అన్ని జనులు మనం దూషించినా కూడా మీ సత్క్రియలను చూసి ఏం చేస్తారంట, వారిని బట్టి దర్శన దేవుని మహిమపరిచినట్టు వారి మధ్యను మంచి ప్రవర్తన కలిగి ఉండాలని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. మంచి ప్రవర్తన ఏమన్నా సరే అన్ని జనులు మనల్ని తిట్టినా ఏదైనా సరే ఇబ్బందికర పరిస్థితుల్లోకి తీసుకొచ్చి వారు వచ్చినా మనం అక్కడ మంచి ప్రవర్తన చూసి వారు కూడా దేవుని తెలుసుకునేటట్లుగా ఉంటారంట. వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండాలని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను మొట్టమొదటిగా. రెండవదిగా జ్ఞాపకం చేసుకుంటే అదే పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపుగా ఉన్నవి.
అమ్మమ్మ, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం. మొదటి వచనం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
మీ స్వరూపు అందువలన వారిలో ఎవరైనా వాక్యమునకు వారు భయముతో కూడిన మీ పవిత్రత ప్రవర్తనను చూచి
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టియు గుణము అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండగవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. కాబట్టి మీ పవిత్రమైన ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవడి వలన రాబట్టబడవచ్చును. కాబట్టి వాక్యం అవసరం లేదంట ఎవరికి? పురుషులకి. ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఆ వాక్యం అవసరం లేదు, వారు వచ్చి మందిరానికి రావసరం లేదు, వారు వినవసరం లేదు అని. తమ భార్యల ప్రవర్తన, పవిత్రమైన ప్రవర్తన అంటే నిన్ను చూసి నీ భర్త కూడా ఏం చేయాలంటే దేవుని మందిరానికి రావాలి. నిన్ను చూసి నీ భర్త ఏం చేయాలంటే దేవుని మందిరానికి వచ్చి నా భార్య ఓహో మంచి విశ్వాసిగా ఉంది, దేవుని తెలుసుకుంది, కాబట్టి ఆమె నోటి మాటలు బాగున్నాయి, ఇంతకుముందు మాటల కంటే ఇప్పుడు మాటలు ఆమె అలాంటి మాటలు లేవు అని ఆమె మంచి పవిత్రతగా ఉంది, కాబట్టి నేను కూడా అక్కడికి వెళ్దామని ఆయన కూడా రావాలంట. ఎవరు? భర్త కూడా దేవుని మందిరం రావాలి. ఎప్పుడు? మన యొక్క ఆ మాటలు మంచిగా ఉన్నప్పుడు, మీ పవిత్రమైన పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవడి వలన రాబట్టవచ్చును. ఆ పై వచనం జ్ఞాపకం, వారు భయముతో కూడిన పవిత్రమైన ప్రవర్తన కావాలి. ముఖ్యంగా స్త్రీలు గమనించాలి, మన ఇంటి దగ్గర ఎలా ఉంటున్నాం, దేవుని మందిరానికి వచ్చి ఎలా ఉంటున్నాం. మరి దేవుని మందిరానికి నీ భర్తలు రాకుండా ఉండటానికి, పురుషులు రాకుండా ఉండటానికి కారణము నువ్వు ఒక అడ్డంకిగా మారేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి నీవు దేవునికి విరోధమైన పనులు చేసినట్లయితే నీ భర్తలు వచ్చేవారు కూడా నిన్ను కూడా రానీరు. ఎందుకు రానీరు? అమ్మా పోయినా ఒకటే పోకపోయినా ఒకటే, ఎక్కడ ఉండి ఉంటారు. నువ్వు మందిరానికి పోయినా ఇక్కడ ఉంటే చాలులే, నువ్వు ఆ మందిరానికి పోయి ఇయ్యా నేర్చుకునేదని అనవసరంగా దేవుని నామానికి అవమానం తెచ్చేవారుగా ఉంటావు. దేవుని నామము అన్ని జనుల ఎదుట దూషణ పాలవుతుంది. కాబట్టి నీ యొక్క పవిత్రమైన ప్రవర్తన చూసి నీ భర్తలను కూడా దేవుని మందిరానికి తీసుకునేట్లుగా నీ ప్రవర్తన ఉండాలి. మూడవదిగా జ్ఞాపకం చేసుకున్నాం, మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము, మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చదవండి.
నీ యవ్వనమును బట్టి ఎవరు నిన్ను తృణీకరింపనీయకుము,
యవ్వనం బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా ఉండము.
గాని మాటల్లోనూ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము, మాదిరిగా ఉండుము.
ఎలా ఉండాలంట? మాటలో మాదిరిగా ఉండాలి, ప్రవర్తనలో మాదిరిగా ఉండాలి, ప్రేమ చూపించడంలో మాదిరిగా ఉండాలి, విశ్వాసములో మాదిరిగా ఉండాలి, పవిత్రతలో మాదిరిగా ఉండాలి. విశ్వాసులకి అంటే నీ పక్కన వచ్చేవారు విశ్వాసులు నిన్ను చూసి ఇదిగో మంచి మాదిరి కలిగి ఉంది, మంచి మాదిరి కలిగిన వాడుగా ఉన్నారు ఈ విశ్వాసులు, వీరి మందిరానికి మనం వెళ్దాము, వీరిని అనుసరించుదాము అని వారు కూడా నిన్ను అనుసరించేటట్లుగా ఉండాలి. కాబట్టి అలాంటి మనం ఎలా ఉండాలంటే మంచి ప్రవర్తన కలిగి ఉండాలి మొట్టమొదటి. రెండోదిగా మీ పవిత్రమైన ప్రవర్తన చూసి నీ భర్తలను కూడా దేవుని మొదలు నడిపించాలి. మూడోదిగా యవనాన్ని బట్టి ఎవడు కూడా నిన్ను తృణీకరించకుండా యవనస్తులు ఏం చేయాలంటే నీ మాటలోను, నీ యొక్క ప్రవర్తనలోను, అలాగే నీ యొక్క ప్రేమలోను, నీ యొక్క విశ్వాసములోను, అలాగే ఏదైతే పవిత్రతలోను నువ్వు మాదిరిగా ఉండాలి. మనం మాదిరిగా ఉంటే మనందరం అందరూ కూడా చూసి మనం చూసి ఒక మాదిరికరమైన జీవితంలోకి వస్తారు. వయా పలానా వారు మంచివారు, వారిని అనుసరించండి అని మనం అనుకుంటాం. చెడు సవాసం చేస్తుంటే మన బిడ్డలు ఏమంటాం? ఒకసారి అరే వాడి దగ్గరికి వెళ్తే చెడిపోతారా, వాడు ఫలానా వ్యక్తి వాళ్ళ ఫలానా చేస్తున్నాడు, లేకపోతేనేమో ఫలానా విషయంలో వారు దొంగ పని చేశాడు, లేకపోతేనేమో అలా పని చేశాడని వారిని మనం మడ్డలను మనకు భయం చెబుతాం. అరే మంచిగా ఉంటే వారు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నాడు, వారు మంచిగా మాట్లాడతాడు, వారు భక్తి గలవాడు, వారిని మాదిరిగా పెట్టుకో, వారిని అనుసరించు, వారితో స్నేహం చేయని వారిని ఏం చేస్తాం, ప్రోత్సహిస్తాం. మరి అందుకే యవనస్తుల్ని, ఎందుకంటే యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారంటే వాక్యాన్ని బట్టే కదా. అంటే 119వ దావీదు కీర్తన, 119వ దావీదు కీర్తన 9వ వచనం, 119వ దావీదు కీర్తన 9వ వచనం.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు?
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకొందురు?
నీ వాక్యమును బట్టి, దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నటే కదా. కాబట్టి వాక్యమును జాగ్రత్తగా మనము చదవాలి, వాక్యాన్ని బట్టి మనము నడవాలి, వాక్యం మన హృదయంలో పదిలపరుచుకోవాలి. వాక్యం ఉన్నప్పుడు ఎటువంటి పాపము చేయము. వాక్యం ఉన్నప్పుడు మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉంటాం, పవిత్రమైన ప్రవర్తన కలిగిన వారుగా ఉంటాం. మాటలో పవిత్రత ఉంటుంది, మన చూపులో పవిత్రత ఉంటుంది, అన్నిట్లో ప్రేమలో పవిత్రత ఉంటుంది. మన ప్రవర్తన చూసి దేవుడు ఆనందిస్తాడు. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టే అనేక మంది దేవునికి అయిష్టులుగా ఉండి, కొంతమంది దేవుని అయిష్టులుగా ఉండి దేవుని మందిరానికి వచ్చినప్పుడు వారి మాటలు కానీ వారి యొక్క చేష్టలు కానీ బాగాలేక పాత నిబంధన గ్రంథములో అనేక మందిని దేవుడు సర్వనాశనం చేశాడు, వారిని గల్లంతు చేశాడు. ఎవరు వారంటే యాజకుల యొక్క కుమారులు, ఏలి యొక్క కుమారులు, సమూయేలు యొక్క కుమారులు. సమూయేలు ఎవరు? న్యాయాధిపతి. ఏలి ఎవరు? యాజకుడు. ఏలి యాజకుడుగా ఉన్నప్పుడు ఏలి కుమారులు చూసినట్లయితే ఏలి కుమారులు దేవుని నామాన్ని అవమానం తెచ్చేటట్లుగా ప్రవర్తించారు. ఇందాక చెప్పాను, ఎవని వాని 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 క్రియలను బట్టి వానికి ప్రతిఫలం ఉంటుంది. నువ్వు యాజకుడు అయినా న్యాయాధిపతివైనా నువ్వు ఎట్టి ఒక మరి ఏదైనా సరే నీవు ఎంత గనుడు గలవాడిగా ఉన్నా నీవు ప్రవర్తన బాగోకపోతే దేవుడు ఎవరిని కూడా క్షమించడు. పాత నిబంధన గ్రంథంలో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి ఆ శిక్ష గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం, అలాగే 22వ అధ్యాయం 31వ వచనం. యెహెజ్కేలు గ్రంథములో ఆ శిక్షణ గురించి చెబుతాడు. ఒకసారి చదివి తర్వాత ముందుకెళ్దాం. యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చదవండి.
యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనంలో, కాబట్టి కటాక్షింపకయు కనికరము చూపయకు, నేను వారి ప్రవర్తన ఫలమును వారిని అనుభవింప చేసేదను. కటాక్షం లేదంట దేవుడికి, కనికరం చూపడంట, వారి ప్రవర్తన ఫలముని వారిని అనుభవింపజేస్తాడు అంటాడు. అలాగే 22వ అధ్యాయము 31వ వచనం, 22వ అధ్యాయము 31వ వచనం, కావున నేను నా క్రోధము వారి మీద కుమ్మరింతును, వారి ప్రవర్తనా ఫలం వారి మీదకి రప్పించి నా ఉగ్రతాగ్ని చేత వారిని దహింతును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. అంటే దేవుడే చెబుతున్నాడు, నా క్రోధము వారి మీద కుమ్మరిస్తానంటున్నాడు. వారి మీదకి నా ప్రవర్తన ఫలం వారి మీదకి రప్పించి ఉగ్రతాగ్ని చేత వారిని దహింతును. అంటే దేవుడు ఎంత కోపపడుతున్నాడు, ఏమి చేస్తే కోపపడతాడంటే దేవునికి విరోధమైన పనులు చేసినప్పుడు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేసినప్పుడు. బైబిల్ గ్రంథములో ఏలీ కుమారుని జ్ఞాపకం చేసుకుంటే ఏలీ యాజకుడే అయినా కూడా అతని కుమారులు ఏం చేస్తున్నారంటే దేవునికి విరోధమైన పని చేశారు. ఏం పని చేశారు అది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగున వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. మిక్కిలి దుర్మార్గులై ఉండారు. ఎవరు ఈ ఏలీ కుమారులు? హోప్ని, ఫినేహాసు. ఇద్దరు కూడా ఏం పని చేస్తున్నారు? ఒక యాజక ధర్మం చేస్తున్నారు, యాజకులుగా ఉన్నారు. అయినా కూడా వీరు ఏం చేస్తున్నారంటే దేవుని దృష్టిలో యెహోవాను ఎరుగున వారే మిక్కిలి దుర్మార్గులై ఉన్నారు. ఎప్పుడైతే దుర్మార్గులై ఉన్నారో ఆ దుర్మార్గులు తగిన ప్రతిఫలం దేవుడు ఎవరికన్నా మానాడా అంటే ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళు చేసిన పని ఏమిటి అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళినట్లయితే అదే 2వ అధ్యాయములో ఏం చేయాలి వీళ్ళు? దేవుని జనుల విషయమై యాజకులు చేయు వచ్చిన పని ఏమనగా, ఎవడైనను బలిపశును వధించిన మీదట మాంసం ఉడుకుచుండగా యాజకునికి వారు 3 ముండ్లు గల కొంకిని తీసుకొచ్చి బొరుసులో కానీ, మైక్ తీసుకోండి అమ్మా, మైక్ తీసుకోండి, చదవండి.
బొరుసులో గాని, తపేలాలో గాని, గుణాలో గాని, కుండలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకొనును.
గోనలో కానీ కుండలో కానీ అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటికి వచ్చిందంతయు యాజకుడు తన కొరకు తీసుకొనును. చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఒక బలి ఇచ్చేటప్పుడు, జంతువులను బలి ఇచ్చేటప్పుడు ఆ బలి పశువును తీసుకుని వధించిన చెప్పినప్పుడు ఆ మాంసం తీసుకొచ్చి ఒక కుండలో వేసి, లేదంటే ఒక గోనలో వేసి, తపాల్లో వేసి దానిలో ఉడకబెట్టిన తర్వాత ఆ ఉడకబెట్టిన దానికి 3 కొంకులుగా అంటాడు, ఆ 3 ముండ్లు గల కొంకిని, అంటే 3 ముండ్లు గల కొంకిని తీసుకొచ్చి ఆ తెప్పాల్లో పెట్టేసి గుచ్చి వెంటనే పైకి లేపినప్పుడు ఆ కొంకిలికి తగులుకొని వచ్చింది. అది ఆ మాంసం అనేది ఎవరు తీసుకోవాలంటే యాజకుడు తీసుకోవాలి న్యాయంగా. కానీ ఇక్కడ వీరు ఏం చేస్తున్నారు, ఏలీ కుమారులు ఏం చేస్తున్నారంటే అట్టకాదు అట్టకాదు ఎలా చేయండి అని ఆ యాజకుడి దగ్గర ఉన్న ఆ హోప్ని ఫినేహాసుల దగ్గర ఇద్దరు ఒక వ్యక్తిని పంపించి ఆ వ్యక్తి వచ్చి అతనితో చెబుతున్నారు, ఆ జంతువుని వధించేయక వ్యక్తితో చెబుతున్నారు, మాకు మాంసం పచ్చి మాంసమే కావాలి, ఆ పచ్చి మాంసం తీసుకొచ్చి యాజకుడికి ఇవ్వాలి, ముందు ఇస్తే మీరు తర్వాత మీరు ఇష్టపరంగా వండుకొని తినండి అంటే, కాదు కాదయ్యా అది తప్పు, అలా చేయకూడదు, అలా చేస్తే దేవుడు మెచ్చడు, కాబట్టి ఇలా చేస్తే తప్పు అని ఆ యొక్క జంతువును వధించేవారు చెబుతారు. చెప్పినప్పుడు అతను అంటాడు ఒకసారి, ఆ వచ్చినవాడు అంటే యాజకుడి దగ్గర నుంచి వర్తమానం తీసుకొచ్చాడు, కాదు కాదు మీరు ఇస్తారా సస్తారు, ఇయకపోతే ఇప్పుడే బలవంతంగా తీసుకుంటా మీ దగ్గర నుంచి, ఏది పచ్చి మాంసం తీసుకుంటా. పచ్చి మాంసం అనేది తీసుకోకూడదు న్యాయంగా, ఉడకబెట్టిన తర్వాత వండిన మాంసం అనేది తీసుకోవాలి యాజకుడు. కానీ ఈయన ఏం చేస్తాడు, పచ్చి మాంసం తీసుకుంటా అని వారు మీదకి పైకి వెళ్ళి బలవంతంగా దాన్ని తీసుకుంటాను అని చెప్పినప్పుడు, దేవునికి అయిష్టమైన పని చేసినప్పుడు దేవునికి కోపం వచ్చి ఆ జనులంట ఇంకేముంది, మనం జంతువులను తీసుకెళ్ళి వేయటం కూడా దండగేను దేవునికి, అనవసరంగా ఈ జంతువునిచ్చి వారి చేత మనం వాళ్ళ తన్నులు ఆడదంటాము, వారి చేత మనము అనవసరంగా ఆ మాంసం మొత్తం వాళ్ళు తీసేసుకుంటే మనం దేవునికి ఒక మొట్టమొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. దేవునికి ఆ జంతువును వధించి దహన బలిగా ఇచ్చినప్పుడు దేవుడు దాన్ని ఆగ్రహిస్తాడు, దేవుడు మెచ్చుతాడు. కాబట్టి ఇలా పనిచేస్తున్నారు కాబట్టి ఆ జంతువు వధించటం అనేది దహన బలులని ఆగిపోయినాయి అంట. అంటే దేవునికి రావాల్సిన మహిమ వారు ఎవరు ఆపారు? ఏలీ కుమారులైన హోప్ని ఫినేసు ఆపారు. ఎప్పుడైతే ఆపారో చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే మొదటి రెండో అధ్యాయం.